Tirupati శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో శుక్రవారం పుష్పయాగం అంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారి ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీరు, పసుపు, చందనంతో అభిషేకం చేశారు. ఆలయంలో మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు అర్చకుల వేదమంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ పుష్పయాగం వైభవంగా నిర్వహించారు. ఇందులో మల్లెలు, రుక్షి, కనకాంబరాలు, చామంతి, గన్నేరు, మొగిలి, సంపంగి, రోజా, కలువలు వంటి పన్నెండు రకాల సంప్రదాయ పుష్పాలు, తులసి, మరువం, దమనం, బిల్వం, పన్నీరాకు పత్రాలు కలిపి మొత్తం మూడు టన్నులతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామి వారికి పుష్పయాగం నిర్వహించారు. ఈ పుష్పాలను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి దాతలు విరాళంగా అందించారు. సాయంత్రం ఆరున్నర గంటలకు స్వామి అమ్మవార్లు ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఊరేగి భక్తులను కటాక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ డిప్యూటీ ఈవో శాంతి, ఉద్యానవన విభాగం deputy director Srinivasulu, garden manager Janardhan Reddy, A E O Munikrishnareddy, superintendent Mohan Rao, temple inspector Dhananjaya విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీహపతేః పురుషోత్తమస్య శ్రీ
విశ్వేదసోరైభిः సమానస సంమిష్టాసస్తవేశేభిర్విరక్షిణాః.
చిదస్య ప్రసృజంతి భామానవరుంతే పరిపాదో అదేవి.
దేవ యజ్ఞయా దేవ యదా భూయాసం భూయాసమన్నసౌజసా ప్రజావాన్ పశుమాయతనం
ఆవాచమేవా ఆవాచమేవా.
ఏ.